ఈ సొసైటీ వాళ్ళు అక్కడ కేసు కొట్లాడతలేరు, చేసింది కూడా వాళ్ళే, ఇంప్లీడ్ అయ్యారు అందరూ. కొట్లాడకుండా వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళ పందా మార్చేసి హైడ్రా కమిషనరు రంగనాథ్ గారిని తెచ్చిర్రు. ఇప్పుడు ఎంత రంగనాథ్ని తెచ్చి ఎంత వాళ్ళు రౌడీయిజం చేస్తున్నారంటే ఆయన దగ్గర పోయి చేసే వరకు ఆయన రోజు గత నెల రోజుల నుంచి జీబులు పంపిస్తాడు. ఆయన ఐలాపూర్ చుట్టూ జీబులు తిరగాలి, తాండాకు పోవాలి, తాండా చుట్టూ జీబులు తిరగాలి, నేను ల్యాండ్ ఇప్పిస్తా. అయితే ఈరోజు రంగనాథ్ సిబ్బంది ప్లాట్లలోకి ఏం చెప్పారు, మీరు వచ్చి ప్లాట్ల మీ ల్యాండ్ ఏడుందో అక్కడ టెంట్ వేయండి అన్నాడు. టెంట్ వేసిన దగ్గర క్లియర్గా వయలేషన్ చేసిండు రంగనాథ్. హైకోర్టు ఆర్డర్స్ని వయలేట్ చేసిండు ఆయన. మీ ముందు ఈ డాక్యుమెంట్ చూపిస్తున్నా. ఇది పహానీ, కాసరా పహానీ. ఇది ఇందులో 176 అనేది కోమటికుంట శిఖం 18 ఎకరాలు ఉంది, 17 ఎకరాలు 23 గుంటలు. ప్లస్ 177 సర్వే నంబర్ 14 ఎకర్స్ 1 గుంట నూనెవాని కుంట శిఖం. శిఖంలో టెంట్ వేసి శిఖంలో కూర్చొని రంగనాథ్కు ఆయన వచ్చి ఏమంటాడంటే శిఖం ఉన్నా ఏదున్నా నేను డిసైడ్ చేస్తా అంటుండు. ఎప్పుడు అయినా డిసైడ్ చేస్తా అంటుండో భూముల గురించి ప్రైవేట్ ల్యాండ్స్లో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ హైకోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టులు, కలెక్టర్లు, గవర్నమెంట్, ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు అందరు దుకాణం బంద్ చేసి ఎవరింట్లో వాళ్ళు ఉంటేనే ఖతం, అన్నీ రంగనాథ్ చేస్తాడు. ఆ రంగనాథ్ ఇలా ఎట్లా చేసిండంటే పైల్వాని చేసిండు ఆయన. ఆయన ఏ పేపర్ చూడాడంట. నేను అడిగిన, మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎవరి తరఫున చేసిండంటే, మీరు విలేజ్లో ఎందుకు ఎంటర్ అయ్యారు ల్యాండ్స్లో అంటే నేను రోడ్ మీద పోయి వచ్చిన. నువ్వు రోడ్ మీద ఎంక్వైరీ చేయాలంటే నువ్వు హైకోర్టుకి ఇన్ఫార్మ్ చేయాలి. హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, రిట్ అప్పీలు, అది చూడడానికి వచ్చిన అంటున్నాడు. సరే, ఈడ 154 సర్వే నెంబర్ క్లియర్గా లావణి సర్టిఫికేట్ ఉంది. 1962లో ఇది ఇచ్చారు, 1961లో ఈ ల్యాండ్ కూలా కొడతా అంటాడు. సరే, ఇది అయిపోయింది. శిఖం చెరువులు మా దగ్గర లేవు. ఏదో లేఅవుట్లో ఏదైనా ఎంక్రోచ్ నేనా, నీ లేఅవుట్కే శాంక్టిటీ లేదు, నీ లేఅవుట్ వర్తించదు. డాక్యుమెంట్ 86లో చేస్తున్నావు, 1972లో నువ్వు లేఅవుట్ అంటున్నావు. ఇది ఫ్రాడ్ అయ్యా, ఇది ఫ్రాడ్. నువ్వు మొత్తం ఎంక్వైరీ చేసినాకే ఇలాంటి ల్యాండ్లకు రావాలంటే ఆయన వెంబడి పోలీస్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఎంత అండి ఇట్లా హల్చల్ చేస్తున్నారు వాళ్ళు, మాట్లాడనిస్తలేరు ఎవరిని దగ్గర. నేను అడిగిన ఆయననంట, ఆయనకు తెలుగు వచ్చా అని అడిగిన, నాకు అన్నీ వచ్చు, కోర్టు కూడా నన్ను ఏం చేయదు అనేది క్లియర్గా మీరు వీడియో క్లిప్పింగ్స్లో చూడొచ్చు. ఆయనంట మెరిట్ స్టూడెంట్ అంట. మేమేమన్నా మెరిట్ స్టూడెంట్ కాకుంటే మేమేమన్నా రోడ్ల మీద పుట్టినాం? మేము రోడ్డు మీద పుట్టినోడు కూడా మెరిట్ స్టూడెంటే, ప్రతి ఒక్కటి మెరిట్ స్టూడెంటే. ఈ కాలు కూడా నాది ఐలాపూర్ కేసులోనే నాది యాంపుటేషన్ జరిగింది. అప్పుడు నేను ఈ ఒంటి కాలు మీద నేను కోర్టుకు పోయేటోడిని. నాకు గ్రామస్తులు ఫోన్ చేశారు, హైడ్రా సిబ్బంది, ఎవరికైతే రైట్స్ లేవో వాళ్ళు, పోలీస్ సిబ్బంది, హైడ్రా ఎంబడి ఏదైతే పోలీస్ సిబ్బంది ఉందో దాన్ని మేము ఛాలెంజ్ చేస్తాము. పోలీసు వాళ్ళు చాలా పైల్వాని, వాళ్ళు గుండాయిజానికి ఎగబడ్డారు, మాట్లాడనివ్వడం లేదు. ఇంకోటి, ఐలాపూర్లో డి లక్ష్మి అని ఆమె కేసు వేసింది, డి లక్ష్మి. కేసు వేస్తే హైడ్రాని 99 జీవోని ఫస్ట్ ఛాలెంజ్ చేసిందే నేను డి లక్ష్మి తరఫున. డి లక్ష్మి దాంట్లో క్లియర్గా కౌంటర్ ఫైల్ చేయండి అని ఇప్పుడు గత 8 నెలల నుంచి కౌంటర్ ఫైల్ చేయడం లేదు, జూన్ నుంచి ఫైల్ చేస్తలేరు. నేను అన్నా, నువ్వు ఇందులో పార్టీ, ఇందులో నువ్వు కంటెంప్ట్ అవుతావు కదా అంటే కంటెంప్ట్ ఫేస్ చేస్తాడంట. ఆయనకు తెలివి లేదు, ప్రొసీజర్ తెలియదు. ఆయన అంట హైకోర్టుకు పోతాడంట, హైకోర్టులో ఇంప్లీడ్ అవుతాడంట. నీకు ఇందులో హైడ్రా క్లియర్గా, ఇందులో హైడ్రా నేను పార్టీ చేసింది ఇక్కడ క్లియర్గా ఉంది ఈ రిట్ నంబర్లో. Respondent number 4 mister Ranganath, ఈయన ఒక జెంటల్మెన్ అంట. ఈయనండి ఇంకోటి, ఈయన అడిషనల్ ఎస్పీ ఐజీ క్యాడర్. ఇందులో క్లియర్గా జీవోలో రాసి ఉంది, నాన్ క్యాడర్ నుంచి డిఎస్పీ ర్యాంకు నుంచి వచ్చిన వాడిని ఇట్లా నియమించొద్దు అనేది క్లియర్ జీవోలో ఉంది. అయినా గవర్నమెంట్ మళ్ళీ ఆయననే అట్లా అపాయింట్ చేయడము, కనీసము అర్హత ఉన్న ఆఫీసర్ని పెట్టాలి. ఆయన ఊరూరు తిరుగుతుండు, ఏం చేస్తాడు? పోలీస్ కేసు చేస్తాడా? భయపెట్టేస్తుండు. ఊరోళ్ళు అడిగారు, ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు గ్రామంలో ఉంటారు, నువ్వు ఇట్లా చెయ్యొద్దు అంటే తీస్తానండి, నాకు అన్ని పవర్స్ ఉన్నాయి, ఆ పవర్స్ తోటి నేను మొత్తం ఏమేమి ఉంది. ఆయన అంటే గవర్నమెంట్ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అనేది డిసైడ్ చేస్తా అంటుండు. ఎట్లా డిసైడ్ చేస్తాడు? ఆయనకి ఏం అధికారం ఇచ్చిందో గవర్నమెంట్. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన జిన్ను పాయింట్ జిమ్మిక్స్ చేద్దామని చూస్తుండు, కానీ ఆ జిమ్మిక్స్ నడవై. పేపర్ చూడాలి, అసలు నువ్వు ఏ జీవో తీస్తున్నావు? ఇవాళ ఒక జీవో తీస్తావు, రేపు ఇంకో జీవో తీస్తావు, ఎల్లుండి ఇంకో జీవో తీస్తావు. ఎట్లా నువ్వు ఇది ఎవరికి ఈ సంకేతాలు దేనికి పంపిస్తున్నావు? గ్రామాలలో ఇవాళ మరో లగచర్ల కాబోతుంది ఐలాపూర్, కాదన్నాడు కాదు అవుతుంది, అది జరగబోతుంది ఐలాపూర్లో. ఇలా గ్రామస్తులందరూ వచ్చి మాట్లాడదామంటే రిప్రజెంటేషన్ తీసుకోడంట ఆయన. ఆయన కూడా ఒక డిఎస్పి, ఆయన కూడా ఒక సిఐ, ఆయన కూడా ఒక ఎస్ఐ, సిబ్బంది. ఏందండి ఇదంతా? ఇంత దౌర్జన్యం చేసి కోర్టు ఇది నీకు రాదయ్యా, నీ పరిధి కాదు, హైకోర్టులో కేసెస్ పెండింగ్ ఉన్నాయని వాల్యూమ్స్ చూపించినాము.